నమో బుద్ధాయ. ఉచ్చేద వాదిగా విమర్శ. భగవానుడు ఒకప్పుడు శ్రావస్తలి అందలి జేతవనంలో ఉంటుండగా ఆరిత్రుడను భిక్షువు భగవానుని ప్రబోధాలపై అవాస్తవికమైన అభిప్రాయాలు ఏర్పరచుకుని అవి భగవానుడు అభిప్రాయాల్లాగానే ప్రచారం చేస్తున్నట్టు తన దృష్టికి రావడం జరిగింది. అరిత్రుడా అరిత్రుడు ఆ విధంగా వక్రీకరించి చెప్తున్న సిద్ధాంతాలలో ఏదు ఏదీ లేదను వాదం ఒకటి. బుద్ధుడు అరిత్రుని పిలిపించాడు. అతడు చేస్తున్నది ఏదీ లేదను సిద్ధాంతంను గురించి ప్రశ్నించగా ఆ భిక్షువు ఎలాంటి సమాధానం చెప్పలేక మౌనం వహించాడు. అప్పుడు బుద్ధుడు అతనితో, కొందరు బ్రాహ్మణులు సన్యాసులు దురుద్దేశంతోనూ దుర్బుద్ధితోనూ వాస్తవాన్ని వక్రీకరించి ఏదీ లేదని సమస్త జీవరాశులు చిన్నాభిన్నమయ్యే my చివరకు అంతరార్థమైపోతాయని నేను చెప్తున్నట్లుగా వారు ప్రచారం చేస్తున్నారు. అలాగని నేను భావించలేదు, చెప్పనే లేదు. గతంలోనూ ఇప్పుడు ఎల్లప్పుడూ నేను ప్రబోధిస్తున్నది దుఃఖం ఆవరించి ఉన్నదని, ఆ దుఃఖాన్ని తొలగించాలని అని తథాగత గౌతమ బుద్ధుడు ఆరుద్రుతో ఇలా సమాధానమిచ్చారు. నమో బుద్ధాయ. నమో తస్సా.